హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే 2 వీక్స్ బ్యాక్ అండి. నేనైతే మా క్లోజెస్ట్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. తాంబూలానికి పిలిచారు. అలాగే అమ్మ కూడా ఇండియా వెళ్ళిపోతుంది కాబట్టి రమ్మని పిలిచారు. చూసారు కదా, ఇది వచ్చేసి 7 శనివారాల వ్రతం చేసుకుంటారు కదండి, అది చేసుకుంటున్నారు. చూసారు కదా, నల్ల నువ్వులు ఉండంటే వెంకన్న బాబుకి చాలా చాలా ఇష్టం అంట అండి. జనరల్గా మనము చాలా వరకు ఎక్కడన్నా వినే ఉంటారు మీరు కూడా, శనివారాలు కానీ ఏదన్నా సరే నువ్వులు చేతికి ఇవ్వడం కానీ తీసుకోవడం కానివ్వండి, సో ఇవ్వకూడదు అని అంటారు. అది ఎందుకు ఇవ్వకూడదు అనేది నాకు సరిగా తెలీదు. కానీ ఆ వెంకన్న బాబుకి నువ్వులతో చేసిన ప్రసాదం అంటే బాగా ఇష్టం. అది కూడా నల్ల నువ్వులతో చేస్తే బాగా ఇష్టం అంట. సో అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? నువ్వులు అనేది మనం చేతికి తీసుకోకూడదు, ఇవ్వకూడదు అని అంటారు. అవి మూఢనమ్మకాలు అంటారా? ఎవరికైనా తెలిస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఆ వీక్ అంతా అయితే వర్షం పడతానే ఉందండి. ఆ రోజు మార్నింగ్ కూడా వర్షమే, ఈవినింగ్ అయితే వర్షం లేదు. సో హ్యాపీగా అయితే తాంబూలం తీసుకోవడానికి వచ్చేసన్నమాట. తిన పేరు వచ్చేసరికి ఇందు. తిను ఏదైతే సంకల్పించుకొని ఆ స్వామివారి వ్రతం అయితే స్టార్ట్ చేసిందో తను అనుకున్నవన్నీ జరగాలని కోరుకుంటున్నాను. మీరు కూడా అలాగే తనని బ్లెస్ చేయండి. నాకైతే ఈ వ్రతం గురించి అయితే పూర్తిగా తెలీదు. సో నేనైతే చాలా క్వశ్చన్స్ అయితే అడిగాను. సో ఎలా చేసుకుంటారు ఏంటి అనేది అన్నీ అడిగాను. మీలో ఎంతమందికి ఈ 7 శనివారాల వ్రతం గురించి తెలుసో కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇలా మేము తాంబూలం తీసుకొని ప్రసాదం తినేసి బయలుదేరిపోయామండి. ఈ వీడియో కనుక నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు నా నుంచి లేటెస్ట్ అప్డేట్స్ కావాలి అని అంటే అక్కడ బెల్ ఐకాన్ ఉంటుంది, ఆ బెల్ ఐకాన్ అయితే కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. So see you in next video. Bye.